నంద్యాల మండల కేంద్రంలోని పలు గ్రామాలలో తుఫాన్ ప్రభావంతో వరి పంట తీవ్ర నష్టం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు.
నంద్యాల జిల్లా నంద్యాల మండల కేంద్రంలోని కానాల గ్రామం పలు గ్రామాల్లో తుఫాన్ ప్రభావంతో వరి పంట తీవ్ర నష్టం వాటిల్లిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. దాదాపు ఆరు వేల ఎకరాల్లో వరి పంట సాగు చేయగా ఎకరాకు ముప్పై వేల పెట్టుబడితో సాగు చేస్తే తుఫాను వర్షాల వల్ల పంటలు నీట మునిగిపోయాయని, దీంతో అధికారులు పంట పొలాలను అగ్రికల్చర్, రెవెన్యూ అధికార పార్టీ నాయకులు పలు మండలాలను పరిశీలించారు. నష్టం అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిక పంపిస్తామని ఆర్డీఓ తెలియజేశారు. పరిశీలించిన నష్ట నివారణ త్వరలోనే ప్రభుత్వం ద్వారా నష్టపరిహారం అందించే విధంగా చర్యలు చేపడతామన్నారు.
పెట్టానుకునే ఉండు నా చూడాలని.
ఆ, కాదు, నంద్యాల రూరల్ తహసీల్దార్ మాట్లాడు.
రే మోటార్ సైకిల్ తీసుకోపోరా. అటు నడుచుకుంటే పోయే లేట్ కాదు వాళ్ళకి.
నేను అయిపోయింది కదా బుకింగ్. సురేష్ చేశారా రిపోర్ట్?
సురేష్
అయిపోయింది కదా,
మ్యాక్సిమం చేశారు మేడం.
ఇంకా మొత్తం అన్ని చేసేస్తే బెటర్.
ఎన్యూమరేషన్ ఒకటి ఇప్పుడు యాప్లో
వీళ్ళు ఉన్నది
ఫీల్డ్ ఫీల్డ్ వెళ్తారు, ఫీల్డ్ ఫీల్డ్ వెళ్ళాల్సిందే. వ్యవసాయం మన తలారి ఎవరైనా ఉన్నా కానీ
మేడం, మా రిక్వెస్ట్ ఏమంటే
మీకు ఇద్దరు తలార్లు.
ఫీల్డ్ ఫీల్డ్
చెప్పండి.
మా రిక్వెస్ట్ ఏమంటే కానాల గ్రామంలో పడిన వరి పంట డ్యామేజ్ అయిన ప్రతి రైతు పొలం దగ్గర పోయి వీళ్ళు ఎంట్రీ చేసుకోవాలని మేము మా రిక్వెస్ట్.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా మేము మాక్సిమం ఇరవై నాలుగు గంటల లోపే మేము రిపోర్ట్ కూడా పంపిస్తాము.
అంటే అదే ప్రతి ఒక్కళ్ళు కూడా. అదే అదే అదే
ప్రతి ఒక్కరి దగ్గర మేము టీంలను వేస్తాం, ఈ రెండు టీంలాగా వాళ్ళు వెళ్ళి ప్రతి ఒక్క రైతు దగ్గర అక్కడ పెట్టి అక్కడ ఫోటో తీసి అప్డేట్ చేస్తారు.
అదే అదే అదే
మీరు క్రాప్ డ్యామేజ్ అన్న రిపోర్ట్ పెట్టేస్తారు.
అదే మేడం, అదే అదే
సురేష్ అది చూసుకోండి. మేము
అంతా తిరగండి మీరు. ఎంతమంది ఉన్నారు?
అంటే ఊరికి ఒక అగ్రికల్చర్ అసిస్టెంటే ఉన్నారు కాబట్టి.
మనకు వీళ్ళు ఇంతకుముందు ఇద్దరు ఉండేవాళ్ళు, ఇప్పుడు
సార్ సార్ నమస్తే
అంటే ఎక్కువ ఈయన కానాలే డ్యామేజ్
ఇంకొకరిని ఎక్కువ యాడ్ చేశాను.
సార్.
ఎక్కువైంది.
అది ఒకరిని యాడ్ ఇచ్చాను మన దగ్గర నుంచి, వీళ్ళు ఇద్దరు ఉంటారు.
అవును సార్, కానాలో ఉన్నాను సార్ ప్రజెంట్ సార్.
తర్వాత వీళ్ళు రెవెన్యూ తరపున ఇద్దరు ఏమున్నారు, నలుగురు
సార్ అవును సార్, అవును సార్, క్రాప్ డ్యామేజ్ ఉన్నారు సార్.
ఎవరికి అన్యాయం జరగకుండా చూడాలి అంతే.
ప్రతి ఒక్కరు ప్రతి
అగ్రికల్చర్ అసిస్టెంట్, ఏవో గారు ఉన్నారు,
మీరు
రైతుకు
అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారు సార్, మన తలార్లు విఆర్ఓలు ఉన్నారు సార్.
స్టార్ట్ చేసేయండి, తిరిగేసేయండి, నోట్ చేసుకోండి ముందు ఫార్మర్స్ ఏవి ఉన్నాయో.
స్పాట్ వచ్చేసి సార్ ఇది సర్వే స్పాట్ Chintakuntla రోడ్లో sir,
ఫార్మర్ దగ్గర passbook xerox, Aadhaar card xerox, bank account xerox తీసుకోండి.
చింతకుంట్ల రోడ్లో ఉన్నాం సార్.
తీసుకుని ఇమీడియట్గా స్టార్ట్ చేసేసి మీరు యాప్లో Enter చేయండి.
Chintakuntla road sir.
Polimera Polimera last gate.
Sir sir రండి సార్ ఇక్కడ.
బయటికి పోయి అన్నీ అన్నీ అట్నే ఉంటాయి నీళ్ళు.
వారం పడుతుంది బయటికి పోవాల.
అవి పడిపోలే, ఏమో మాది ఒకటే పడిపోయింది.
ఆ కాలువ తగ్గే వరకు నీళ్ళు.
ఓ
పొలిమేరలో ఎక్కువ ఎక్కువ భాగం వరి పంట సాగు చేశారు. ఈ ముందు తుఫాన్ వలన చాలా పంట చాలా నీళ్ళ విరిగిపోయినది. పదహైదు రోజుల్లో కోసుకుంటారు పంట అనేగా ఇప్పుడు అకస్మాత్తుగా ఈ తుఫాన్ రావడము, రైతులు ఆకస్మికంగా నష్టం జరగడము, చాలా ఇబ్బందులలో ఉన్నారు. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు, ప్రభుత్వం వాళ్ళు స్పందించి, అధికారులు స్పందించి ఇప్పుడు ఇరవై నాలుగు గంటల్లో మన ముఖ్యమంత్రి గారు రిపోర్ట్ ఇవ్వాలని చెప్పారు. కానీ ఇరవై నాలుగు గంటల్లో రిపోర్ట్ ఇవ్వాలంటే ఇక్కడ సాధ్యమైన పని కాదు. చాలా వరకు మా ఊర్లో ఆరు వేల ఐదు ఎకరాల పొలం పొలిమేరలో ఉంది కాబట్టి వాళ్ళు ఇద్దరు రెండు మూడు టీంలుగా ఒక ఐదు ఆరు టీంలు అయితే కానీ పని చేయగలవని నేను కోరుకుంటున్నాను. కాబట్టి దయచేసి కలెక్టర్ మేడం గారు మా ఊర్లో మొత్తం క్రా పంట డ్యామేజ్ నమోదు చేసి అందరికీ నష్టపరిహారం అందించే విధంగా కోరుతున్నాను.
ఈ ఇటీవల మంతా తుఫానుకు బాగా ఎఫెక్ట్ అయినాయి. అందులో భాగంగా పంటల్లో వరి, మొక్కజొన్న, తర్వాత పత్తి, ఈ పంటలన్నీ కూడా నీళ్ళన్నీ కూడా పొలాల్లో నిలబడి పూర్తిగా నష్టం వాటిల్లింది. వాటిపైన రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం అలాగే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా ప్రతి రైతు యొక్క పొలాన్ని కూడా పరిశీలించి పంట నష్టపరిహారపు జాబితాలు అనేవి సిద్ధం చేయడం జరుగుతుంది. మాకు యాప్ ఇచ్చారు. యాప్లో కూడా ప్రతి ఒక్కరి ఆ రైతు యొక్క ఆధార్ డేటాను తీసుకొని అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేయడం జరుగుతుంది. ఈ క్రాప్ ఎన్యూమరేషన్ చేసిన తర్వాత ప్రభుత్వం వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వడానికి ప్రతిపాదనలు జిల్లా కలెక్టర్ గారు పంపబడతాయని తెలియజేయడం. ఎవరైనా రైతులు వాళ్ళ వాళ్ళ నష్టపరిహారంకి సంబంధించినటువంటి వివరాలు కానీ వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్కి, విఆర్ఓ దగ్గర అందరూ కూడా తమ యొక్క జాబితాలు తయారు చేసేటప్పుడు రైతులందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.